హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం చపాతీకైనా రైస్కైనా పూరీకైనా పది నిమిషాల్లో రెడీ అయిపోయే టమోటా కర్రీ అండి. చాలా ఈజీగా సులువుగా చేసుకుందాం. చూడండి, ఇట్లా చపాతీకి కూడా సూపర్గా ఉంటుంది. మార్నింగ్ టైం లేదు అనుకున్నప్పుడు కూడా ఈజీగా పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఇది స్పూన్ చిన్నది కాబట్టి అది చెప్తా ఉన్నాను, మీకు కొంచెం పెద్ద స్పూన్ అయితే నాలుగు స్పూన్లు అయినా వేసుకోండి. ఇప్పుడు అర టీ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు, ఒక కొద్దిగా పచ్చెనగపప్పు, ఇవి బాగా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇట్లా ఫ్రై చేసుకునేసి ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలండి, అవి సన్నలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి ఇట్లా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకునేసి ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు మంట మీడియంలో ఉంచుకునేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా మార్నింగ్ టైం లేదు అనుకున్నప్పుడు చాలా సులభంగా అయిపోతుందండి. చూడండి, ఇట్లా ఇదేం పెద్దగా ఫ్రై అవ్వాల్సిన కూడా పని లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదు, ఇట్లా వస్తే చాలు. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకునేద్దాం. చూడండి, ఇప్పుడు ఇందులోనే రెండు ఎండుమిరపకాయలు వేసుకునేసి దీన్ని మరొక నిమిషం ఊరికి అట్లా ఫ్రై చేసుకునేద్దాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి మరొక నిమిషం దీన్ని బాగా కలబెట్టుకునేద్దాం. ఇవి బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకునేసి అవి కూడా రెండు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. నేను మూడు మీడియం సైజు టమోటాలు కట్ చేసి పెట్టుకునేసినాను. చూడండి, ఇవి మూడు మీడియం సైజుటి ఇప్పుడు వేసుకునేసి బాగా దీన్ని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు వేసిన ఒక నిమిషానికి సాల్ట్ వేసుకునేస్తే టమోటాలో ఉండే రసం అంతా పైకి తేలితే టమోటా తొందరగా మగ్గుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ సాల్టు, ఒకవేళ మళ్ళీ తక్కువైనా వేసుకోవచ్చు, ఒక చిటికెడు పసుపు వేసుకునేసి ఇవి బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. టమోటాలంతా బాగా మగ్గేంత వరకు ఇందులో వాటర్ ఏం వేయకుండా నూనెలోనే మగ్గాలి కదా, కాబట్టి నూనెలోనే ఇట్లా బాగా చూడండి, ఇట్లా నీరంతా బయట వచ్చేసింది కదా. ఈ వాటర్తోనే ఈ ఆయిల్తోనే మనం బాగా ఇప్పుడు మ్యాష్ చేసుకునేద్దాం. నేను చూపిస్తా ఉన్నట్టుగా గరిటతోనే బాగా దీన్ని మ్యాష్ చేసుకునేస్తే తొందరగా మెదిగిపోతుంది కదా. ఇట్లా వాటర్ వేయకుండా గిన్నె చేసుకునేస్తే సూపర్గా ఉంటుందండి. రైస్కైనా కూడా మనకి ఒక రోజు రెండు రోజులు నిలువున్నా కూడా పాడవకుండా బాగుంటుంది. ఇట్లా గరిటతో కొడతా మ్యాష్ చేసుకొని ఇది బాగా మెత్తగా మెదిగేంత వరకు ఇట్లే ఫ్రై చేసుకోవాలి, కలబెట్టుకుంటూనే ఉండాలి. ఇటు నేను చూపిస్తూ ఉన్నట్టుగా చూడండి, ఇట్లా వచ్చింది కదా. ఇంకొక నిమిషము దీన్ని గంటతోనే ఇట్లా మ్యాష్ చేస్తే బాగా మెదిగిపోతుంది.
ఇంతే అండి, ఇది బాగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ మిరప్పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి అండి వేసుకునేసి దీన్ని మరొక నిమిషం ఇట్లా బాగా మ్యాష్ చేసుకునేద్దాం. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు పాయలండి తెల్లబాయలు పొట్టు తీయకుండా అవి కొంచెం చిత్త కొట్టుకునేసి ఒక ముక్కగా అట్లా చిత్త కొట్టుకునేసి వేసుకునేస్తే మంచి స్మెల్ టేస్ట్ బాగుంటుంది. వేసుకునేసి ఒకవేళ ఉప్పు ఏదన్నా తక్కువ అనిపిస్తే ఇలాంటి సమయంలో చూసి కూడా కొద్దిగా వేసుకోవచ్చు. తెల్లగడ్డలు వేసుకుని కలబెట్టుకున్నాం కదా, ఇప్పుడు నేను ఉప్పు చూసుకునేస్తా ఉన్నాను, కొంచెం తగ్గింది. అప్పుడే మనం అర టీ స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక చిటికెడు వేసుకునేసి దీన్ని మరొక నిమిషం ఫ్రై చేసుకునేస్తే ఫైనల్గా టమోటా కర్రీ రెడీ అండి. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకునేస్తే అయిపోతుంది. ఇది చపాతీకి అయితే చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైం లేదు, ఆఫీసులకు పోయే వాళ్ళకి, స్కూల్కి పోయే వాళ్ళకి చాలా ఈజీగా అయిపోతుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్లో చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ వీడియో నచ్చింది, బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.